ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఒక్క నిమిషం ఆగి మీ గుండె మీద చేయి వేసుకొని ఆలోచించండి. మీ జీవితం ఎందుకు ఇలా ఉంది? పగలు రాత్రి కష్టపడుతున్నారు, కళ్ళల్లో నీరు తిరుగుతున్నా నవ్వుతూ అందరినీ పలకరిస్తున్నారు. మీ వాటా కవచంలో ముద్దను కూడా ఇతరులకు పెట్టేటువంటి దయాహృదయం మీది. అయినా సరే ఎందుకు అశాంతి, ఎందుకు దరిద్రం, ఎందుకు ఒంటరితనం? మీరు నమ్మిన వారే మీ వీపులో కత్తితో పొడుస్తుంటే, మీరు ప్రాణమిచ్చే మనుషులే మీ మీద చెడు ప్రయోగాలు ప్రయోగిస్తుంటే ఇంకెన్నాళ్ళు సహిస్తారు? ఈ రోజు ఈ వీడియో మీ ముందుకు రావడం తాత్కాలికం కాదు, ఆ పరమాత్ముడే మీ చెయ్యి పట్టుకొని పంపిన హెచ్చరిక. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో దాగి ఉన్న ఆ కాలనాగు ముసుగు తొలగిపోనుంది. ఇరవై నాలుగు గంటలు మీ జీవితానికి ఒక అగ్ని పరీక్ష. మరి స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు. ఆ కాలపురుషుడు మీ తలరాతను మార్చడానికి పంపిన ఒక మహా హెచ్చరిక. మీరు అడుగు తీసి అడుగు వేయలేనంత సంకెళ్లు వేసి మీ అదృష్టాన్ని ఎవరో దొంగిలిస్తున్నారని మీకు అనిపిస్తుందా? మీరు రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించిన సొమ్ము కళ్ల ముందే కర్పూరంలా కరిగిపోతుంటే ఆ వేదనను ఎవరికి చెప్పుకోవాలో తెలియక రాత్రిపూట ఒంటరిగా కన్నీరు మన్నీరవుతున్నారా? మీరు ఎవరినైతే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారో, ఎవరికైతే కష్టం వస్తే మీ రక్తాన్ని ధారబోసారో ఆ మనుషులే మీ చావును కోరుకుంటున్నారని మీకు తెలుసా? మేషరాశి వారు మేల్కొనండి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ జీవితానికి ఒక మహా ప్రళయం. ఈ ఇరవై నాలుగు గంటల్లో మీ శత్రువుల ఆట కట్టబోతుంది. స్నేహితులారా, ఎవరైతే సూర్య భగవానుడు మరియు లక్ష్మీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై సూర్యదేవ, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా సూర్యదేవుడి ఆశీస్సులు, లక్ష్మీమాత సిరి సంపదలు మీపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తున్నాము. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లోనే అత్యంత పెద్ద విశ్వఘాతకుడు అనగా నమ్మక ద్రోహి నిశ్శబ్దంగా ఏమీ తెలియనట్టుగా కూర్చొని ఉన్నాడు. వాని ముసుగు ఇప్పుడు బట్టబయలు కాబోతుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత మీ జీవిత కాలంలో ఒకేసారి తొమ్మిది అత్యంత బాధాకరమైన సంఘటనలు కూడా జరుగుతున్నాయి. మీ జిందగీలో మొదటిసారిగా ఇంతటి భయంకరమైన మలుపైతే రాబోతుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇదిగో ఇతనే ఆ అతిపెద్ద దగా చేసేవాడు, మీ ఇంట్లోనే మీ వాడిలా నటిస్తూ దాక్కున్నాడు. మరియు ఎప్పుడు తన మంచి మాటలతో మిమ్మల్ని వలలో వేసుకునేవాడు. ఇంతకి వాడు ఎవరు? రాబోయే సమయం మీకు ఇంత ప్రమాదకరంగా మారుతుందని మీరు ఎప్పుడు ఊహించి ఉండరు. ఈ రోజు నేను పూర్తిగా అన్ని విషయాలను మీతో పంచుకోబోతున్నాను. మరి స్నేహితులారా, మరియు ఈ రోజు ఈ వీడియోని ఖచ్చితంగా ఒంటరిగా కూర్చొని చూడండి. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల ఆ భయంకరమైన కచ్చా చిట్టాను నేను మీ ముందు ఉంచబోతున్నాను. కుజుడితో గురువు మరియు శనితో బుధుడు ఒకేసారి కలిశారు. ఇదే కారణం వల్ల ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీతో ఎలాంటి సంఘటనలు జరుగుతాయంటే అవి మీ రాబోయే ఏడు తరాల వరకు చర్చనీయాంశంగా మారతాయి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు ఎలా గడవబోతుందంటే మీరు దీని గురించి మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఈ తొమ్మిది పెద్ద సంఘటనలు మీ జీవితంలోని ప్రతి అంశాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. ఈ ఏడాది పొడవునా మీ జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు వచ్చాయి. కానీ నా ఒక్క మాట గుర్తుంచుకోండి, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏమైతే జరుగుతుందో అది గడిచిన కాలంలోని లోటును కూడా పూర్తిచేస్తుంది. మీరు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, కానీ చివరికి ఏమైంది? ఇప్పటికీ మీరు అక్కడే ఇరుక్కుపోయి ఉన్నారు. మీరు చాలా కోల్పోయారు. ఎంతో మంది ఆత్మీయులు దూరమయ్యారు. ఎన్నో విలువైన వస్తువులు చేజారాయి. మీ శరీరం కూడా ఎన్నో విషయాలను త్యాగం చేసింది. ఎన్నో పెద్ద సమస్యలు మీ జీవితంలోకి వచ్చాయి. ఇదైతే నిజం. అవును, కొద్దిపాటి సంతోషాలు ఖచ్చితంగా వచ్చాయి, కానీ మీ మనసు కోరుకున్నంత మాత్రం కాదు. కానీ నమ్మకం ఉంచండి, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ పూర్తి జీవితంలోని అత్యంత చరితాత్మకమైనదిగా మారుతుంది. కేవలం మీ కుజుడి వక్రగమనం నుండి మిమ్మల్ని కాపాడుకోవాలి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు వింత అనుభవాలతో నిండిపోతుంది. మీ అదృష్టం కూడా ఎలా మారుతుందంటే మీ కుటుంబం మొత్తం సంతోషంతో గంతులు వేస్తుంది. మీకు చెప్పేది ఏమిటంటే ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మూడు విశాలమైన సంతోషాలైతే లభించబోతున్నాయి. మరియు ఇవి సామాన్యమైనవి కావు. ఈ సంతోషాలు ఎంత గొప్పగా ఉంటాయంటే మీ రాబోయే ఏడు తరాల వరకు వాటి ప్రభావం కనిపిస్తుంది. ఎందుకంటే శనిదేవుడు ప్రసన్నుడైతే ఆయన కప్పు విరగకొట్టి మరీ ఇస్తాడు. మరియు ఈసారి శని బుధుడితో కలిసి మీ జాతకంలో అద్భుతమైన కృపను కురిపించబోతున్నాడు. కేవలం కుజుడి వక్ర దృష్టి నుండి ఒకసారి తప్పించుకోవాలి. అప్పుడు చూడండి మీ అదృష్టం ఎలా మలుపు తిరుగుతుందో. మరి స్నేహితులారా, ఇక ఈ తొమ్మిది పెద్ద భయంకరమైన సంఘటనలు ఏమిటి అంటే చాలా జాగ్రత్తగా వినండి. చూడండి స్నేహితులారా, మీకు ఇది కూడా తెలుసు. ఇంతకు ముందు నేను మీ జీవితం గురించి ఏమైతే చెప్పానో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నిజమయ్యాయి. ఈ రోజు మీరు చెడు ప్రయోగాలు, దిష్టి దోషాలు, దృష్టి దోషాలు వల్ల కూడా ఇబ్బంది పడుతున్నారు. మీరు మీ సొంత ఇంటి వారి వల్లే ఎక్కువ ఇబ్బంది తిన్నారు. ఇక బయట వారి గురించి పక్కన పెడితే మీ సొంత మనుషులే ప్రశాంతతను మింగేశారు. చివరికి మీ వాటా మీ కంచంలోని ముద్దను కూడా లాక్కొని తిన్నారు. అలాంటి మనుషులు మీ చుట్టూనే ఉన్నారు. వారు మీ నోటి ముద్దను కూడా లాక్కుంటారు. ఎప్పుడైతే మీరు నా జీవితంలో ఇక ఉపశమనం వస్తుంది, కొంచెం డబ్బు వస్తుంది, నేను ప్రశాంతంగా ఉంటాను అని అనుకుంటారో, సరిగ్గా అదే సమయంలో ఒక కొత్త సమస్య వచ్చి తల మీద పడుతుంది మరియు ఆశలన్నిటి మీద కూడా నీళ్లు జల్లుతుంది. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు ఇందులోని పది భయంకరమైన సంఘటనలు మరియు వాటితో పాటు లభించే విశాలమైన సంతోషాలు మీ జీవిత కథనే మార్చేస్తాయి. మాటలు జాగ్రత్తగా వినండి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వివాహం, జీవితంలోని అసలైన సుఖం, దుఃఖం, విశ్వఘాతకం, శత్రువులు, చెడు ప్రయోగాలు, అనారోగ్యం, ప్రమాదాలు అన్ని వాటి గరిష్ట స్థాయిలో ఉంటాయి. అంటే ఈ సమయంలో సంఘటనలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. సంఘటనలు వస్తాయి, అలాగే సంతోషాల వర్షం కూడా కురుస్తుంది. ధనం వస్తుంది, స్త్రీ సుఖం, వివాహ సుఖం, జీవితపు పరమార్థం కూడా లభిస్తుంది. కానీ అదే సమయంలో కొంచెం అజాగ్రత్తగా ఉన్న ఒక భయంకరమైన సంఘటన జరిగి కుటుంబ అస్తిత్వాన్ని తుడిచిపెట్టగలదు. అందుకే ఈ వీడియో చాలా గంభీరమైనది మరియు ఇందులో చెప్పబడిన విషయాలను మీరు చాలా సీరియస్ గా అర్థం చేసుకోవాలి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఎవరైతే ఈ వీడియోను పూర్తిగా చూస్తారో వారే లాభం పొందుతారు. ఎందుకంటే ఒక అద్భుతమైన ఉపాయం కూడా చెప్పబోతున్నాము. అది గనుక మీరు చేస్తే కేవలం ఇప్పుడు మాత్రమే కాదు, రాబోయే కాలం కూడా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ముగింపు బాగుంటే ప్రారంభం తనంతట తానే బాగుంటుంది. ఒకవేళ ఈ ఇరవై నాలుగు గంటలు సరిగ్గా గడిస్తే రాబోయే కాలం కూడా బాగుంటుంది. కానీ ఒకవేళ ఇవే పాడైతే ముందు ముందు అన్ని పాడైపోతాయి. అందుకే మనం ఆ తప్పు చేయకూడదు. మనం ఈ సమయాన్ని బలంగా చేసుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు ముగింపు బాగుంటే రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం ప్రకాశవంతంగా ఉంటుంది. మరియు ఇది మీరు ఈ వీడియోను చివరి వరకు చూసి ఆ ప్రత్యేక ఉపాయం మరియు జాగ్రత్తలు పాటిస్తేనే జరుగుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఈ సమయం మనకు గడిచిన జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. ఎవరు ఏమి పొందారు, ఎవరు ఏమి కోల్పోయారు, ఎంతో మంది చాలా దుఃఖపడ్డారు, ఎంతో మందికి సుఖం దక్కింది. ఇప్పుడు ఆ పెద్ద సంఘటనల వైపు కూడా వెళ్దాం. అంతకంటే ముందుగా వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై శనిదేవ, జై సూర్యదేవ, జై లక్ష్మీమాతని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఎవరైతే ఇలా చేస్తారో శనిదేవుడు రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వారికి ఎన్నో సంతోషాలు ఇస్తాడు. కాబట్టి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో చాలా మందికి తమ అపజయాల భారం అనిపిస్తుంది. ఈ సమయంలో మీరు చేసిన తప్పులకు చాలా పశ్చాత్తాపడబోతున్నారు. మీ జీవితపు అసలు నిజం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఎన్ని తప్పులు చేశారు, మీ అసలు సామర్థ్యం ఏమిటి, ఇవన్నీ ఇప్పుడే బయటపడతాయి. ఈ సమయం మానసికంగా చాలా భారంగా ఉంటుంది. ఎందుకంటే కుజుడి స్థితి మిమ్మల్ని లోతుగా ఆలోచించేలా చేస్తుంది. మీరు ఎన్నో రోజులుగా అటు ఇటు పరిగెత్తారు, వంకలు చెప్పారు, మీతో మీరే అబద్ధాలు చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు అదే నిజం మీ ముందు నిలబడి కనిపిస్తుంది. మీరు ప్రతి విషయం నుండి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నిస్తారు. అది ఏదైనా బాధ్యత కావచ్చు, తప్పు కావచ్చు, లేదా మీరు వినకూడదు అనుకోని సత్యం కావచ్చు. మీరు అక్కడి నుండి పారిపోతారు. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని నిలదీస్తే అప్పుడు కూడా మీరు వారికి దూరం అవుతారు. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లోని అతిపెద్ద సంఘటన ఏమిటి అంటే మీ కోపం ఈసారి మీ ఆత్మీయుడిని ఎప్పటికీ దూరం చేయగలదు. మీ కోపం వల్ల గతంలో కూడా భారీ నష్టమైతే జరిగింది. మీ ఆగ్రహం కట్టలు తెంచుకున్నప్పుడు అది చాలా వినాశకరంగా ఉంటుంది. బంధాలు తెగిపోతాయి మరియు తరువాత మీరు చాలా పశ్చాత్తాపడతారు. నిజానికి మీరు మనసున్న మనుషులు, ఎవరికి చెడు తలపెట్టరు, ప్రతి పరిస్థితిని అందరికీ తెలియజేస్తారు. కానీ చాలా కాలం భరించిన తర్వాత మీలో అణిచివేయబడిన నిప్పు ఎప్పుడైతే బయటపడుతుందో అప్పుడు నష్టం జరగడం ఖాయం. అందుకే సాధ్యమైనంత వరకు మీ స్వభావాన్ని నియంత్రించుకోండి. లేదంటే ఈ క్రోధం మీ భాగస్వామిని లేదా ఆప్తమిత్రుడిని దూరం చేస్తుంది. మరియు ఈ కోపం మీ జీవితాన్ని కుదిపేసేంత అలజడిని సృష్టించగలదు. చూడండి స్నేహితులారా, మీ అతిపెద్ద శత్రువు బయటి వ్యక్తి కాదు, మీ కోపమే. జీవితంలో ఒక సమయం వస్తుంది, అప్పుడు మీ కోపమే మీ ప్రపంచాన్ని నాశనం చేసే శక్తిని కలిగి ఉంటుంది. మరియు మీరు చాలా కాలంగా ఒకటే అనుకుంటున్నారు, మీరు చెప్పేదే మరియు మీరు చేసేదే కరెక్ట్ అని. కానీ నిజమేమిటంటే చాలాసార్లు మన ఆలోచనలు కూడా తప్పు అని నిరూపితమవుతాయి. ఒకవేళ ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో గనక మీరు మీ ప్రవర్తనను మరియు కోపాన్ని అదుపులో ఉంచుకోకపోతే మీరు ఒంటరితనంతో మిగిలిపోవాల్సి రావచ్చు. మీరు తరచుగా మౌనంగా ఉండి అన్ని భరిస్తూ ఉంటారు మరియు ఈ సమయం కూడా అంతర్గతంగా మీకు భారంగా అనిపించవచ్చు. మీరు ఎన్నో ఏళ్ల నుండి ఎన్నో బాధలను మోస్తున్నారు, ఎంతో అవమానాన్ని గుండెల్లో దాచుకుని బతుకుతున్నారు. ఆర్థిక ఇబ్బందులు, మనుషుల అశ్రద్ధ, సొంత మనుషుల మోసం, ఇవన్నీ కూడా మిమ్మల్ని తినేస్తున్నాయి. ఎవరినైతే మీరు జీవితంలో భాగం అనుకుంటారో, ఎవరికైతే మీరు సహాయం చేస్తున్నారో వారే మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. అలాంటి మనుషులను కొంచెం దూరం పెట్టండి మరియు కొంచెం సమయం మీకోసం మీరు కేటాయించుకోండి. ఎందుకంటే మీరు కేవలం ఇతరుల కోసమే బతికారు, కానీ మిమ్మల్ని ఇష్టపడని వారికి సంతోష పెట్టాల్సిన అవసరమైతే ఏముంటుంది? ఎవరికి చెడు అనిపించినా అనిపించనివ్వండి, మీ మేలు ఎవరు కోరుకోవడం లేదు. ఒకవేళ ఎవరైనా వ్యక్తి మిమ్మల్ని నువ్వెలా ఉన్నావు అని అడిగితే మీ యోగక్షేమాలు తెలుసుకుంటే అప్పుడు మీకు మంచిగా అనిపిస్తుంది. మీకు మానసిక మద్దతు కావాలి. ఎవరైనా నిజాయితీగా మీతో కనెక్ట్ అవ్వాలని కోరుకుంటారు. కానీ నిజమేమిటంటే జనం కేవలం పైకి మాత్రమే జాలి చూపిస్తారు. ఇతరుల అబద్ధపు సానుభూతికి లోను కావద్దు. మరి స్నేహితులారా, మీరు కళ్ళు మూసుకొని నమ్మగలిగే ఒక వ్యక్తి మీకు కావాలని నాకు తెలుసు. కానీ చాలా సార్లు అలాంటి మనుషులు మీ జీవితంలోకి వచ్చారు మరియు వారే మిమ్మల్ని లోలోపల విచ్చేశారు. వారే పదే పదే మోసం చేశారు, మీ భావోద్వేగాలతో ఆడుకున్నారు. మీ అతిపెద్ద తప్పు ఏమిటంటే అలాంటి మనుషులను క్షమించి మళ్లీ మీ జీవితంలోకి రానివ్వడమే. కానీ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఒక పని ఖచ్చితంగా చేయండి. స్వార్థపూరిత బంధాలకు దూరం అవ్వండి. వారిలో స్వార్థం ఉంటే వారిని మీ జీవితం నుండి తొలగించండి. లేదంటే ముందు ముందు కూడా ఇలాగే జరుగుతుంది. అందుకే స్వార్థపరులకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. చేతులు జోడించి చెప్తున్నాను, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీకు ఒక కఠిన పరీక్ష. మీరు మాటకారి స్వభావం కలవారు. ఎవరినైనా మీ వాడు అనిపిస్తే వారితో మనసు విప్పి మాట్లాడేస్తారు. కానీ ఈ సమయంలోనే ఎక్కువగా మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నించండి. కొంచెం మీ మీద దృష్టి పెట్టండి. మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడం గురించి ఆలోచించండి. ఇల్లు, కుటుంబం, బంధువులు, ఆత్మీయుల చింత చేస్తూ మిమ్మల్ని మీరు మర్చిపోయారు. మీ బాధను ఎప్పుడు వెనక్కి నెట్టారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని మీరు బలంగా చేసుకోవాలి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మానసికంగా మీరు బలహీనంగా అనిపిస్తారు. చిన్న చిన్న విషయాలకే మనసు నిండిపోతుంది, ఏడవాలనిపిస్తుంది, నా దగ్గర ఎవరు లేరు అనిపిస్తుంది. కానీ లేదు, మీరు అలా ఎప్పుడు ఆలోచించకూడదు. ఎవరు ఉన్నా లేకపోయినా మీకు ప్రభావం చూపనంతగా మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ ఆరోగ్యాన్ని కూడా పరీక్షకు గురి చేస్తుంది. ఎన్నో ఆరోగ్య సమస్యలు ముందుకు వస్తాయి. బయటి ఆహారాన్ని మానుకోండి. ముఖ్యంగా పొట్టకు సంబంధించిన ఇబ్బందులు అనగా గ్యాస్, యాసిడిటీ, కడుపు నొప్పి ఇవన్నీ ఇబ్బంది పెట్టవచ్చు. నరాల్లో లాగడం కూడా అనిపించవచ్చు. అందుకే అన్నిటికంటే ముందు మీ శరీరం మీద శ్రద్ధ పెట్టండి. మిగిలినవన్నీ కూడా తర్వాత అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు అందరి గురించి పట్టించుకుంటూ మీకు మీరే నష్టం చేసుకుంటున్నారు. ఇప్పుడు మీ గురించి కూడా ఆలోచించడం నేర్చుకోండి. మీరు మీ సంతోషాలను ఎప్పుడూ అనుభవించలేదు. అందుకే నేను కోరుకుంటున్నాను, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల నుండి మీకోసం సంతోషాన్ని వెతుక్కోవడం ప్రారంభించండి. మీరు నచ్చిన ఆహారం తినండి, నచ్చిన బట్టలు కొనండి, మీకోసం బతకడం నేర్చుకోండి. మీరు అందరి కోసం జీవితాన్ని బలి ఇచ్చే యంత్రం కాదు. మనిషి మొదట కర్తవ్యం తనను తాను సంతోషంగా ఉంచుకోవడం, తర్వాతే ఇతరులు. అవసరానికి మించి భావోద్వేగానికి లోను కావద్దు లేదా జాలి చూపవద్దు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ప్రేమలో మోసం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎవరో వ్యక్తి మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టవచ్చు. అది ప్రేమ బంధం కావచ్చు, ఇల్లు కావచ్చు, లేదా స్నేహితులు కావచ్చు. ఈ సమయంలో మీ మనసు ఏదో ఒక కారణం వల్ల గందరగోళంలో ఉంటుంది. అందుకే ఎక్కువ మంది గురించి ఆలోచించకండి. మీరు ఎంతగా ఇతరుల మీద శ్రద్ధ పెడతారో అంతగా లోపల విరిగిపోతారు. చేదు నిజం ఏమిటి అంటే అందరినీ సంతోష పెట్టే క్రమంలో మిమ్మల్ని మీరే ఎక్కువగా బాధ పెట్టుకుంటున్నారు. ఒకవేళ మీరు మీ లోపల గొంతును వినకపోతే పశ్చాత్తాపడవలసి వస్తుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు వినండి, మీలో కూడా ఒక లోపం ఉంది. మీరు పనులు సరైన సమయంలో పూర్తి చేయరు. ఎప్పుడైతే విషయం చేజారిపోతుందో అప్పుడు అయ్యో సమయం ఉన్నప్పుడే దాన్ని పట్టుకొని ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యక్తి కావచ్చు, లేదా బంధం కావచ్చు. ప్రతి చోట ఇదే తప్పు చేస్తున్నారు. సమయానికి దేనికి విలువ ఇవ్వడం లేదు. కష్టం అవసరమైన చోట కూడా మీరు బద్ధకం చూపిస్తారు. కానీ చేతులు జోడించి చెప్తున్నాను, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల నుండి ఈ అలవాటు వదిలేయండి. ఈ సమయంలో ఎన్నో అవకాశాలు వస్తాయి. అక్కడ మీరు మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నిజమైన ప్రేమ దొరుకుతుంది. హఠాత్తుగా ధనలాభం కలగవచ్చు, లేదా కొత్తగా ఏదైనా ప్రారంభించే అవకాశం రావచ్చు. కానీ ఇది మీరు సమయానికి పనులు పూర్తి చేసినప్పుడే సాధ్యమవుతుంది. ఒకవేళ మీరు సమయానికి ప్రాధాన్యత ఇస్తే జీవితం మారిపోతుంది. లేదంటే గడిచిన కాలం ఎలా జారిపోయిందో రాబోయే కాలం కూడా అలాగే జారిపోతుంది. మనకు ఇంకో అలవాటు కూడా ఉంది. మన దగ్గర ఉన్నదానికి విలువ ఇవ్వము, లేని దాని కోసం తప్పించిపోతాము. కానీ గుర్తుంచుకోండి, లేని దాని గురించి తర్వాత చింతించండి. ముందు దగ్గర ఉన్న దానికి విలువ ఇవ్వండి. అది కూడా దూరమైనప్పుడే దాని అసలు విలువ అర్థమవుతుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో హఠాత్తుగా ఏదైనా పెద్ద ఖర్చు మీ మీదకు రావచ్చు. అవును, ధనం అలా ఖర్చు అయిపోవచ్చు, దాన్ని మీరు ఆపలేరు. ఏదైనా శుభకార్యం కావచ్చు, వస్తువు కొనాల్సి రావచ్చు, లేదా మెడికల్ ఖర్చులు కావచ్చు. ఎక్కడి నుంచి ఒక పెద్ద ఖర్చు అయితే ముందుకొస్తుంది. అందుకే ముందే సిద్ధంగా ఉండండి. చిన్న చిన్న ఖర్చులు కలిసి ఒక పెద్ద మొత్తంగా మారి భారాన్ని పెంచుతాయి. ఇప్పుడు ఎంత వీలైతే అంత సంపాదన మీద దృష్టి పెట్టండి మరియు పొదుపు చేయడం నేర్చుకోండి. ఎందుకంటే ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు ఆర్థికంగా చాలా పరీక్ష పెడతాయి. మీ జీవితంలో కొన్ని విషయాలు తప్పుగా జరుగుతున్నాయని మీకు తెలుసు, కానీ మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు. శరీరంలో కూడా ఎన్నో సమస్యలు వస్తున్నాయి. బరువు పెరగడం కావచ్చు, లేదా చిన్నపాటి నొప్పులు కావచ్చు, అవన్నిటిని కూడా ఇగ్నోర్ చేస్తున్నారు.
కానీ ఈ నిర్లక్ష్యం శరీరాన్ని లోపల నుండి నెమ్మదిగా బలహీనపరుస్తుంది. ఒక సమయం వస్తుంది, అప్పుడు మీరు ఎంత ప్రయత్నించినా శరీరం పాత స్థితికైతే రాదు. రాబోయే కాలం ఎన్నో మార్పులను తీసుకురాబోతుంది. అందుకే మిమ్మల్ని మీరు ఇప్పుడే బలంగా చేసుకోండి. మానసికంగా మరియు శారీరకంగా కూడా. అప్పుడే మీరు ఒక యోధుడిలాగా ముందుకెళ్తారు. మరియు మీకు చెప్పేది ఏమిటంటే స్నేహితులారా, దేనిని నిర్లక్ష్యం చేయకండి. మీ చుట్టూ జరుగుతున్న చిన్న చిన్న సంఘటనలు తేలికగా తీసుకోకండి. ఒక రాత్రి మీ ఇంటి మీద ఒక దట్టమైన చీకటి కమ్ముకుంటుంది మరియు ఆ చీకటిలోనే కొన్ని బాధాకరమైన శక్తులు నడుస్తున్నాయి. అవి మీ ఇంటి ప్రతి మూలల్లో వ్యాపించవచ్చు. మీ ఒక చిన్న తప్పు కుటుంబాన్ని నరకంలో పడేస్తాయి. అందుకే నా ప్రతి మాటను జాగ్రత్తగా వినండి. మీకు సంతోషాలు దూరంగా అనిపిస్తాయి, ఎందుకంటే అదృష్ట ద్వారం ఇంకా తెరవబడలేదు. అదృష్టం ద్వారం వద్ద ఈ సమయంలో రాహు మరియు కేతువులు కాపలా కాస్తున్నారు. చూడండి స్నేహితులారా, మీరు కూడా గమనించే ఉంటారు. మీరు పగలు రాత్రి కష్టపడుతున్నారు, అయినా సరే మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. డబ్బు వెంట పడుతున్నారు కానీ డబ్బు నిలవడం లేదు. బంధాల వెంట పరిగెడుతున్నారు కానీ బంధాలు నిలవడం లేదు. మరి చాలా సార్లు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకున్నారు. ప్రతి సంతోషం మీకు అసంపూర్తిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఈ సమయంలో మీ దారిలో రాహుకేతులు కాపలా కాస్తున్నారు. కానీ ఒకవేళ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీకు ఏదైనా మంచి వార్త అందితే అప్పుడు అర్థం చేసుకోండి, రాహుకేతులు అక్కడి నుండి తమ కాపలాను తొలగించారని. మరియు స్నేహితులారా, బ్రహ్మాండంలోని తొమ్మిది గ్రహాలు ఏదైనా మనిషి జాతకంలో చిన్న కదలిక చేసినా అప్పుడు ఆ మనిషి జీవితం మారడానికి కొన్ని క్షణాలు చాలు. మీ అదృష్టం చాలా పెద్ద మార్పు తీసుకురాబోతుంది. మరియు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీకు చూపిస్తాయి ఎవరు మీ అసలైన వారు, ఎవరు కేవలం నటిస్తున్నారు అని, ఎవరిని జీవితం నుండి తొలగించాలి మరియు ఏ నిజాలను ఎదుర్కోవడం ఇప్పుడు తప్పనిసరి అని. అది అప్పుడే సాధ్యమవుతుంది. మీరు మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడం మీద పూర్తి దృష్టి పెట్టినప్పుడు చూడండి, ఈ సమయంలో మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు మరియు దానికి ప్రధాన కారణం అతిగా ఆలోచించడం. ఇక మీదట ఎక్కువగా ఆలోచించకండి, ఎందుకంటే ఇది నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం. ఒకవేళ మీరు సమయానికి నిర్ణయం తీసుకోకపోతే మీ దగ్గర ఏమీ మిగలదు. ఈ రోజుల్లో చాలా మంది ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు సమాజం ముందు ఇతరుల అభిప్రాయాల గురించి ఆలోచించి చిక్కుకుపోతారు. కానీ ఆ మనుషులు ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చి ఒక ముద్ద అన్నం గురించి అడిగారా? అందుకే సమాజం గురించి చింతించవలసిన అవసరమైతే లేదు. కుటుంబం యొక్క అభిప్రాయం మీద కూడా ఇప్పుడు దృష్టి పెట్టకండి, ఎందుకంటే ఈ సమయంలో అతిపెద్ద బాధ్యత ఏమిటంటే మిమ్మల్ని మీరు ప్రాధాన్యత ఇచ్చుకోవడం. ఒకవేళ మిమ్మల్ని మీరు మొదటి స్థానంలో ఉంచుకోకపోతే మీతో పెద్ద మోసం జరిగే ప్రమాదం కూడా ఉంది. మరి స్నేహితులారా, ఎప్పుడైతే ఒక వ్యక్తి సౌభాగ్యం మేల్కొందో అప్పుడు అతని దృష్టి ఆధ్యాత్మిక వైపు ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే జీవిత మార్గాలు మన చేతుల్లో లేనప్పుడు ఆ మార్గాలను కేవలం పరమాత్ముడు మాత్రమే తెరుస్తాడు. మీరు ఏ పండుగలకు ఉపవాసాలు చేయకపోయినా పర్లేదు, కానీ ఒకవేళ మీరు ఏదైనా ఒక వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటే ఏకాదశి వ్రతాన్ని ఖచ్చితంగా చేయండి. ఏకాదశి వ్రతం కనుక మొదలు పెడితే మీ గ్రహాలు శుభ ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. మీ నక్షత్రాల గమనం ఎంత మధురంగా మరియు సౌభాగ్యవంతంగా మారుతుందంటే మీ జీవితం నుండి అకాల మృత్యువు, విపత్తు మరియు కష్టాల ప్రభావం దాదాపు ముగిసిపోతాయి. మరి స్నేహితులారా, మీ జీవితంలో ఈ సమయంలో సంతోషాల ఒక పెద్ద పెట్టె తెరబోతుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లోపు ఒక ఫోన్ కాల్ ద్వారా అలాంటి వార్త అందుతుంది. దాని వల్ల ఇంటి ప్రతి సభ్యుడు నోరు తీపి చేసుకుంటారు. ఈ సమాచారం మీ కుటుంబానికి అత్యంత లాభదాయకంగా ఉంటుంది. మీ ఇంటి సంతానం గత రెండు మూడు ఏళ్ల నుంచి చదువు లేదా ఏదైనా పరీక్షల తయారీలో కష్టపడి ఉంటే దానికి మంచి ఫలితం లభించబోతుంది. మరియు బిడ్డ కళ్ళలో సంతోషపు కన్నీళ్లు వస్తాయి. పరమాత్ముడి ఇంట్లో ఆలస్యం ఉండవచ్చు, కానీ అన్యాయం అయితే ఉండదు. అయితే కలియుగ ప్రభావం వల్ల స్వార్థం, అబద్ధం, మోసం ప్రతి మలుపుల్లోనూ కూర్చొని ఉంటాయి. అలాంటి కపట మనుషులకు దూరంగా ఉండడం మీకు అత్యంత లాభదాయకం. ఈ సమయంలో మీ జేబు కూడా కొంచెం నిండుగా ఉంటుంది. ఎందుకంటే మీ జాతకంలో ధన సంపద మరియు లక్ష్మీ యోగం ఏర్పడుతున్నాయి. ఆగిపోయిన పనులు కూడా డబ్బు రావడంతో మొదలవుతాయి. అందుకే డబ్బు గురించి ఎక్కువ చింతించకండి. ఒకవేళ మీరు ఏదైనా ప్రయాణం ప్లాన్ చేస్తుంటే చలికాలం కాబట్టి వెచ్చని బట్టలు వెంట తీసుకెళ్లడం మర్చిపోకండి. మనిషి ప్రయాణం చేసేది సంతోషం కోసం. అలాంటి సమయంలో ఇబ్బంది కలిగితే ఆ కష్టం మీరే పడాల్సి వస్తుంది. మీ ఇంటి చిన్నారి అతిథి లేదా సంతానానికి సంబంధించిన ఏదైనా శుభవార్త అందే అవకాశం కనిపిస్తుంది. దానివల్ల కుటుంబం మొత్తం కూడా సంతోషంతో గంతులు వేస్తారు. తరచుగా దుఃఖాల తర్వాత ఒక చిన్న సంతోషపు దారి తెరుచుకుంటుంది. మరి స్నేహితులారా, మీరు ఎవరినైతే కళ్ళు మూసుకొని నమ్మారో అదే నమ్మకం ఈ రోజు ఊగిసలాడవచ్చు. ఎవరైతే మీకు తోడుగా కనిపిస్తున్నారో వారే ఈసారి మీకోసం చిక్కులు సృష్టించవచ్చు. మీ జీవిత భాగస్వామి పుట్టింటి వైపు నుండి ఏదో ఒక వల పన్నబడుతుంది. అందులో మిమ్మల్ని ఇరికించే ప్రయత్నం జరుగుతుంది. వివాహం తర్వాత మనిషి ఒక కొత్త కుటుంబాన్ని కూడా తనదిగా చేసుకుంటారు. ఈ కారణంగా వారి ఇంటి వైపు నుండి ఎవరైనా ఆర్థిక సహాయం అడగవచ్చు. ఇప్పుడు మీరు సందిగ్ధంలో పడతారు. డబ్బు ఎంత ఇవ్వాలంటే మీరు దానిని మర్చిపోగలిగేంత మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే బంధాల్లో డబ్బు మూడో వ్యక్తిగా మారి ప్రేమను కూడా బలహీనపరుస్తుంది. కుటుంబ ప్రశాంతంగా ఉన్నప్పుడు అసూయతో అందులో చీలికలు తేవడానికి ప్రయత్నిస్తారు. రెచ్చగొట్టే మాటలు చెప్పి కుటుంబ సభ్యుల మనసుల్లో భ్రమలను కలిగిస్తారు. అలాంటి వారిని ఇంటికి దూరంగా ఉంచండి. ఎందుకంటే వారు మీ కలలను లోపల నుండి గుల్ల చేయడానికి వస్తారు. మరి స్నేహితులారా, మిమ్మల్ని నాశనం చేయడానికి ఏదైనా మహిళ సహాయం కూడా తీసుకోవచ్చు. ఎవరో మహిళ ఈ కుట్రలో భాగస్వామి కావచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ విలువైన వస్తువు ఏదైనా దొంగిలించి మిమ్మల్ని వారి వలలో ఇరికించవచ్చు. ఆమె ఉద్దేశం ఒకటే, మీ ఆస్తిని లాక్కోవడం లేదా మిమ్మల్ని మానసికంగా రోగిని చేయడం. మరి మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.